Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. కర్ణాటకలో రేణుకా స్వామి హత్య కేసు ఎంత ప్రభంజనం సృష్టించిందో మనకు తెలుసు. ఇందులో A2గా ఉన్న దర్శన్ను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన్ని బల్లారి జైల్లో పెట్టినప్పుడు ఆయన అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆరోగ్య సమస్యలు కూడా వచ్చాయని చెప్పి కూడా అప్పట్లో వార్తలు హల్చల్ చేశాయి. అయితే ఆయన పడిన ఇబ్బందుల్లో అక్కడున్న సౌకర్యాలు మొదటిదైతే, రేణుకా స్వామి ఆత్మ నన్ను వెంటాడుతోంది, నా కలలో కనిపించి భయపెడుతున్నాడు, ఇలా అనేక రకాల న్యూస్లు అయితే బయటకు వచ్చాయి. అయితే ఆ తర్వాత ఆయన తోటి ఖైదీలు కూడా దర్శన్ నిద్రలో గట్టిగట్టిగా కేకలు వేస్తున్నాడని చెప్పి వాళ్ళు కూడా భయపడుతున్నట్టు అప్పట్లో న్యూస్ అయితే కర్ణాటక మీడియాలో ఈ న్యూస్ అయితే బాగా హల్చల్ చేసింది. అయితే తర్వాత ఆయన వెన్ను నొప్పి వల్ల ఆ సర్జరీ కోసం బెయిల్కి అప్లై చేసుకోవడం, ఫస్ట్ బెయిల్ రిజెక్ట్ అయినప్పటికీ తర్వాత బెయిల్ అయితే ఇవ్వడం జరిగింది. 6 వారాల పాటు బెయిల్ మీద ప్రస్తుతం దర్శన్ అయితే బయటే ఉన్నారు. అయితే ఆయనకి ఇప్పుడు ఈ మధ్య కాలంలో షూటింగ్స్ లేకపోవడం, జైల్లో ఉండటంతో కొంత డబ్బులు ఇబ్బంది కలగడంతో ఏదైతే రేణుకాస్వామి హత్య టైంలో 37 లక్షల రూపాయలు సీజ్ అయ్యాయి. ఎందుకు సీజ్ అయ్యాయంటే పవన్, నిఖిల్ అనే వీరితో పాటు ఇంకో ఇద్దరు, మొత్తం నలుగురికి ఆ హత్య చేసింది వాళ్ళే అని చెప్పి వాళ్ళ మీద వేసుకోవడానికి ఆయన 37 లక్షల రూపాయలు ఆఫర్ చేయడం జరిగింది. ఈ 37 లక్షల రూపాయల్లో పవన్ అనే అబ్బాయి తన ఇంట్లో పెట్టడం, వాళ్ళని పట్టుకునే క్రమంలో పోలీసులు 37 లక్షల రూపాయలని సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన అమౌంట్ని తనకి తిరిగి ఇప్పించాలని చెప్పి ఇప్పుడు దర్శన్ కోర్టును ఆశ్రయించడం జరిగింది. అంతేకాకుండా తను ఒక సెలబ్రిటీ కాబట్టి తన మీద ఎవరైనా అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తనకున్న గన్ లైసెన్స్ను రద్దు చేయొద్దని చెప్పి కూడా కోర్టును ఆశ్రయించారు. అయినప్పటికీ కోర్టు ఈ విషయంలో ఆయన అభ్యర్థన అయితే తిరస్కరించింది. ఇటువంటి నేర చరిత్ర కలిగిన వ్యక్తి దగ్గర గన్ ఉండడం ప్రమాదకరం అని చెప్పి గన్ లైసెన్స్ను అయితే తాజాగా కోర్టు రద్దు చేయడం జరిగింది. ఇక ఇప్పుడు ఈయన బెయిల్ మీద బయట ఉండటంతో ప్రస్తుతం మైసూర్లో ఉన్న ఫామ్ హౌస్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆయన వెన్నునొప్పి సమస్య, సర్జరీ అంతా కూడా పూర్తయిపోయింది. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి తిరిగి బెయిల్ని రద్దు చేసి జైలుకు పంపించాలని చెప్పి పోలీసులు అయితే ఒక అర్జీ వేసినట్లు తెలుస్తోంది. అండ్ దర్శన్తో పాటు మనకి పవిత్ర గౌడ, అలాగే లక్ష్మణ్, ప్రదోష్, జగదీష్ వీళ్ళందరూ కూడా బెయిల్ మీద బయటే ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈ బెయిల్ను రద్దు చేసి మళ్ళీ పోలీస్ స్టేషన్కి పంపించాలన్న డిమాండ్ అయితే వినిపిస్తోంది. మరి దీనిపై విచారణ ఈ వీకెండ్లో ఉండడానికి అవకాశం ఉంది. దీని మీద పూర్తి క్లారిటీ వీకెండ్లో వస్తుంది. బెయిల్ రద్దు చేస్తారా లేదంటే కొనసాగుతుందా? ఇంకొక ప్లాన్ ఏంటంటే దర్శన్ది ప్రస్తుతం సినిమాల్లో మళ్ళీ కంటిన్యూ అవ్వడానికి ఆయన ప్లాన్ చేస్తున్నారు. డెవిల్ సినిమా ద్వారా మరొకసారి ఆయన ప్రేక్షకుల ముందుకు రావడానికి, షూటింగ్లో పాల్గొనడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలోనే పోలీసులు ఈ అర్జీ వేయించినట్లు కూడా సమాచారం. అయితే ఆయన బయటకు వచ్చినా కూడా మనశ్శాంతి లేకపోవడం, రేణుకాస్వామి ఏదైతే ఆత్మ నన్ను వెంటాడుతుందన్న భయంతో ప్రస్తుతం అయితే ఆయన పుణ్యక్షేత్రాలు తిరగడం, గుళ్లకు తిరగడం, విశ్రాంతి తీసుకోవడం, నెక్స్ట్ సినిమాల ప్లాన్లో బిజీగా ఉండడం, ఇది ఆయన చేస్తున్న పని. మరి ఈ వీకెండ్లో జరిగిన విచారణలో ఆయన బెయిల్ రద్దవుతుందో లేదో చూడాలి. మొత్తానికి ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పు మనల్ని వెంటాడుతుంది అంటారు కదా, ప్రస్తుతం దర్శన్ పరిస్థితి అయితే అలాగే ఉంది.